నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
త్రిలోకపాలుని త్రినేత్రధారుని శివలీలలు అతి మధురం. శివ ఓం నమః శివాయ. బ్రహ్మముఖమునా జనియించిన ఆ శివుని కథలు అతి మధురం. హర ఓం నమః శివాయ.
శివ ఓం నమః శివాయ హర ఓం నమః శివాయ. హర ఓం నమః శివాయ శివ ఓం నమః శివాయ.
కాలరథముపై శివశంకరుడు ఉగ్రరూపుడై కదిలే శివ ఓం నమః శివాయ. దేవలోకమే సంతసించెను త్రిపురాసుర సంహారం. హర ఓం నమః శివాయ.
పుష్పం నమః శివాయ పత్రం నమః శివాయ ధూపం నమః శివాయ దీపం నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
హాలాహలమే పాలసంద్రము జన్మించిన ఆ క్షణము శివ ఓం నమః శివాయ. పానము చేసి హాలాహలము లోకముగా చెను శివుడు. హర ఓం నమః శివాయ.
నాదం నమః శివాయ గానం నమ శివాయ, తాళం నమ శివాయ, భావం నమ శివాయ.
అసురుల గురువు శుక్రాచార్యుడు శివునితో తలబడి ఓడే శివ ఓం నమ శివాయ. ముల్లోకములు శంకరుడేయని శివశక్తిని కొనియాడే హర ఓం నమ శివాయ.
ప్రణవం నమ శివాయ, స్మరణం నమ శివాయ, మంత్రం నమ శివాయ, ధ్యానం నమ శివాయ.
నమ శివ.
సందర్భంగా పెగడపల్లి మండల హెడ్ క్వార్టర్లో ఈరోజు శివుని గుడిలో భక్తులు చాలా పెద్ద ఎత్తున తరలి వచ్చి చాలా భక్తి శ్రద్ధలతో శివుని యొక్క పూజను చేసుకోవడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో ఈ యొక్క ఆలయ కమిటీ కరుణాకర్రావు గారి ఆధ్వర్యంలో శివుడు వీళ్ళందరికీ కూడా చాలా ఆయురారోగ్యాలు ఇవ్వాలని, వీళ్ళందరూ రాబోయే రోజుల్లో బాగా అభివృద్ధి చెందాలని మనసా వాచ కోరుతున్నాను. రాబోయే రోజుల్లో పెద్దలు కేసీఆర్ గారు కూడా ఆయురారోగ్యాలతోటి ఉండాలని ఇప్పుడే దేవుని కూడా కోరుకోవడం జరిగింది.
నన్ను అంటే పదకొండో సంవత్సరం ఎన్నుకున్నారు. నాతో కలిసి చేసిన మా ఆలయ కమిటీ సభ్యులకు అందరికీ, అలాగే ఇక ముందు కూడా మా సభ్యులు అయినా మేమైనా కానీ మా ఆలయం ఎంతో ఉత్సాహంతో పనిచేస్తాం మేము ఉన్నాము. ఆలయ అభివృద్ధి కోసం గ్రామ ప్రజలు పెద్దల సహకారంతో మేము ఇంకా ముందు బాగా చేస్తామని తెలియజేస్తూ, ఇటువంటి అవకాశం అంటే మామూలుగా ఎవరు ఎవరికి వస్తుందో వస్తలేదని అది అందరూ చేయొచ్చు. దేవుని విషయంలో నాకే కమిటీ సభ్యులని ఏం లేదు, ఏ ఎవరైనా నాకు తోచిన మందం నేను చేయొచ్చు, నాకు ఇష్టం చేయొచ్చు. దానికి అంటే ప్రజల సహకారంతో ఏదైనా అనుకుంటే చేయొచ్చు. ఇంకా ముందు ముందు కూడా ఆలయ అభివృద్ధికి మేము అందరం కలిసికట్టుగా గ్రామం గ్రామమే కావచ్చు, మండలమే కావచ్చు, వివిధ జిల్లాలకు వెళ్ళి నలుమూలకి వెళ్ళి కరీంనగర్ అయినా, జగిత్యాలైనా, పెద్దపల్లి అయినా, అంటే ఇంతకుముందు భక్తులు ఉన్నారు కాబట్టి ఆ భక్తులు యథావిధి వస్తారు. మహారాష్ట్రకి వెళ్ళి కూడా వస్తారు, మాకు హైదరాబాద్ నుంచి కూడా వస్తారు, అంటే మా రిలేషన్ బట్టి వస్తారు. వారి సహకారం కూడా మాకు ఎల్లప్పుడూ ఉండాలని, ఆ దేవుడు ఆరోగ్యాలను మమ్మల్ని అంటే వచ్చిన వాళ్ళందరినీ కాపాడాలని, సుఖశాంతులు అందరికీ ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం అందరికీ రావాలని, దేవునిలో పాత్ర కావాలని నేను కోరుకుంటున్నాను.
పదిహే పదిహే పద్దెనిమిది సంవత్సరాలకు క్రితం శ్రీ స్వయంభూ రాజరాజేశ్వర స్వామి పెగడపల్లి గ్రామంలో స్వయంభుడిగా వెలుగుతీరినాడు. ఆ స్వామివారు వెలుగుతీరినటువంటి సమయం నుంచి స్వామివారు అశేష జనావళినందరినీ రక్షిస్తూ ప్రతి సంవత్సరం శివ కళ్యాణాది ఉత్సవాలను జరిపించుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో శివ కళ్యాణ ఉత్సవాన్ని జరిపించడంలో భాగంగా ప్రథమంగా చేసేటువంటి పుణ్యావాచనం అంకురారోపణ కార్యక్రమం దగ్గర నుంచి వాస్తు గ్రామంలో ఉన్నటువంటి సమస్త వాస్తు దోషాలు తొలగిపోవడానికి వాస్తు కళ్యాణాన్ని, క్షేత్రపాలకునిగా ఉన్నటువంటి అమ్మవారికి పూజ చేయడానికి క్షేత్రపాలకుడు మా గ్రామాన్ని రక్షించడానికి క్షేత్రపాలక ఉత్సవంతో పాటుగా చతుషష్ఠి యోగిని దేవతలు అరవై నాలుగు అమ్మవారి అవతారాలు రూపంలో ఉన్నటువంటి అమ్మవారి పూజతో పాటు సమస్త గ్రహదోష పీఠాలన్నీ తొలగిపోయి నష్టపోయినటువంటి ద్రవ్యాన్ని మొత్తం కూడా తొలగించి వచ్చేటువంటి నూతన రాజ్యం సంప్రాప్తి అయుటకు నవగ్రహ కలశ స్థాపనతో పాటుగా యజ్ఞయాగాది క్రతువులను నిర్వహించడం జరుగుతుంది. యజ్ఞయాగాది క్రతువులలో భాగంగా ఏకాదశ వారంగా రుద్ర హోమంతో పాటుగా సూక్త హవనాలు, బ్రహ్మాది మండల దేవతా హవనము, వాస్తు యోగిని క్షేత్రపాలక నవగ్రహ హవనాలు నిర్వహించడం జరుగుతుంది. సామూహికంగా హవనాలను కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇలా హోమ యజ్ఞయాగాది క్రతువులను నిర్వహించడం వల్ల లోకం సస్యశ్యామలమవుతుంది లోకం సస్యశ్యామలమవుతుంది. ఈ కార్యక్రమంలో హోమంలో కూర్చున్నటువంటి భక్తులందరికీ కూడా కాలసర్ప దోషం గాని, గ్రహణ దోషం గాని, కుజ దోషం గాని, గ్రహ దోషం గాని ఉన్నటువంటి వాళ్ళందరికీ, వివాహం కానటువంటి వ్యక్తులకు ఉన్నత ప్రమాణంలో ఉన్నతమైనటువంటి వధూవరులు దొరికి ఉన్నతమైనటువంటి వివాహం జరుగుతున్నది. ఇలా విశేషంగా అన్నదానం చేయడం వల్ల స్వామివారి విశేషంగా సంతృప్తి చెంది పెగడపల్లి మండల గ్రామ ప్రజలకు ప్రజలతో పాటుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ధనధాన్య వస్తువాహన పుత్రపౌత్రాభివృద్ధి కలిగించడం జరుగుతున్నది. ఆ విధంగా స్వయంభూ రాజరాజేశ్వర స్వామి యొక్క దివ్య ఆశీస్సులతోని పెగడపల్లి గ్రామంతో పాటుగా రాష్ట్రం కూడా అభివృద్ధిలోకి వస్తున్నది. ఇక్కడికి వచ్చేటటువంటి జనాలు గ్రామంతో పాటుగా చుట్టుపక్కల ఉన్నటువంటి ఇరవై ముప్పై గ్రామాలతో పాటుగా నాలుగు రకాల జిల్లాల నుంచి జగిత్యాల, కరీంనగర్, పెద్ద పెద్దపల్లి, మంథని జిల్లాల నుంచి చాలా మంది భక్తులు వచ్చి స్వామివారి దగ్గర తమ మొక్కులను చెల్లించి స్వామివారి యొక్క ధనముల చేత, ధన ఇతరముల చేత స్వామివారికి మొక్కులు చెల్లించి స్వామివారి కృపకు పాత్రులైతున్నారు. ఓం స్వ శ్రీ స్వయంభూ రాజరాజ.